ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు రకాల millets నేను ఇప్పుడు అన్నం చేస్తున్నానండి. ఎలాగో చూపిస్తాను, ఓకేనా?
అవి ఏంటి అంటే సామలు, అడ్డుకొర్రలు, కొర్ర బియ్యము, ఊదలు, ఇంకా సజ్జలునండి. ఐదు రకాలతో కలిపి నేను ఒక్కొక్క పావు, ఒక్కొక్క రకము జస్ట్ ఒక పావే తీసుకున్నాను. ఓకే, మనకి ఒక కప్పులో వన్ ఫోర్త్ అంతా తీసుకున్నాను ఒక్కొక్క ఐటమ్. ఓకే అండి.
ఈ ఐదు రకాల millets చూడండి, ఒక కప్పుడంతా తీసుకున్నాను. ఐదు రకాల millets కలిపి ఫుల్ కప్పు ఇట్లాగా స్కూప్ లాగా, ఓకే, ఇట్లా గోపురం లాగా వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా వాష్ చేసుకుంటున్నాను, ఓకేనా? ఇదిగోండి, బాగా వాష్ చేసేసి నీళ్ళు వేసి నానపెట్టుకుంటున్నానండి. ఓకే, మళ్ళీ తర్వాత ఏం చేయాలంటే,
ఇదిగోండి, నానపెట్టుకున్న millets అన్నీను బాగా ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానపెట్టాలండి. నానపెట్టాక పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద అన్నంలాగా ఉడికించుకోవాలి. కొంచెం మెత్తగా ఉడికించుకోవాలండి. అందుకని నేను ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్లు పెట్టానన్నమాట. ఓకేనా? మెత్తగా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నంలాగా మొత్తం నీళ్ళన్నీ అయిపోయాక మళ్ళీ చూపిస్తాను, ఓకేనా?
అండ్ అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల పక్క గిన్నెలో పాలు కూడా కాచి పెట్టుకోవాలండి. కాచి పెట్టుకొని చల్లగా చేసుకోవాలి పాలు, ఓకేనా అండి? చూడండి, ఒక పావు గంటకంతా ఇలాగా ఆల్మోస్ట్ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది చూడండి, ఇంకిపోయింది. ఓకే, ఇంకా ఇంకిపోవాలండి. నేను గరిటెతోని ఈ నురగంతా తీసేస్తానండి. ఓకే, నురగంతా తీసేసానండి గరిటెతోని. చూడండి, ఇంకా ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు బాగా ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఉడికి ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు చిన్న మంట చేసేద్దామండి. ఇందాక నుంచి మీడియం మంట మీద ఉంది, ఇప్పుడు లో ఫ్లేమ్లో చేసేద్దాము. ఓకే, పాలు కూడా కాగిపోయాయండి. నేను స్టవ్ ఆఫ్ చేశాను అనమాట. ఓకే, ఇప్పుడు ఈ పాలు చాలా చల్లగా అవ్వాలి, మొత్తం అంతా చల్లగా అయిపోవాలి. ఓకేనా? చూడండి, అన్నంలో వాటర్ అంతా అయిపోయిందండి. చూడండి, నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. అంతా అయిపోయింది, వాటర్ అసలు ఏమీ లేదు. ఓకేనా? ఇప్పుడు ఈ అన్నం కూడా అన్ని రకాల millets అన్నం కూడా బాగా చల్లగా అవ్వాలండి. ఓకే, మేబీ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో చల్లగా అవడానికి. నేను మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి వదిలేస్తున్నాను ఇలాగా. ఓకేనండి? పాలు చల్లగా అవ్వాలి, ఈ millets అన్నం కూడా బాగా చల్లగా అవ్వాలండి. ఓకే, రెండు చల్లగా అవ్వాలి. ఓకే, చూడండి, బాగా చల్లగా అయిపోయింది ఇప్పుడు ఇది. ఓకే, ఇదంతా ఇప్పుడు బాగా కలిపేసుకుందాం ఇలాగా. ఓకే, ఇప్పుడు ఈ చల్లగా అయిపోయిన పాలు కూడా అన్నీ దీంట్లో పోసేసుకుందామండి. ఓకే, దీంట్లోకి కొంచెంగా పెరుగు కూడా వేసుకుందామండి, తోడు పెట్టినట్టు. ఓకే, కలిపేసుకొని అంతా ఇలాగ కలిపేసుకుందామండి. ఓకే, దీంట్లోకి ఒక ఐదు పచ్చిమిరపకాయలు స్లిట్ చేసి వేస్తున్నానండి. ఓకే, అండ్ అలాగే ఒక ఒక చిన్న ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకుంటున్నాను. మనకి ఇది ఏమవుతుందంటే, ఇప్పుడు నేను రాత్రి చేస్తున్నానండి, పొద్దున బ్రేక్ఫాస్ట్ కోసం ఇది ఇలాగా చేస్తున్నాను అనమాట. పొద్దునేకి ఈ పాలన్నీ బాగా తోడుకొని మనకి ప్రోబయోటిక్స్ అనేటివి వస్తాయండి. అప్పుడు చాలా హెల్దీ కూడా, మనం అట్లాంటివి తింటే చాలా హెల్దీ కూడా అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇది మూత పెట్టేసి మార్నింగ్ ఓపెన్ చేసి చూపిస్తాను మళ్ళీను. ఓకేనా అండి? ఇదిగోండి, మనం నిన్న ఇది తోడు పెట్టుకున్నాం కదా, ఆల్ గ్రెయిన్స్ ఉండేది, బాగా చక్కగా తోడుకుంది చూడండి, ఎంత బాగా తోడుకుందో అసలు చూడండి. ఇప్పుడు దీంట్లోకి ప్రోబయోటిక్స్ వచ్చి చక్కగాను చాలా హెల్దీ ఫుడ్ అండి. అన్ని గ్రెయిన్స్ ప్లస్ మనము ముందు రోజు రాత్రే చేసేసి అన్ని పాలే పోసి పెరుగు ఒక చుక్క వేసి తోడు పెట్టుకున్నది అనమాట. పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అన్నీ వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెంగా ఉప్పు అండి, చూసేసుకోండి ఉప్పుని మీ టేస్ట్కి తగ్గట్టుగాను. అండ్ మనం ఇప్పుడే పోపు పెట్టుకున్న ఈ ఫ్రెష్ పోపు కూడా వేసేద్దాం తర్వాత. దాంట్లో ఉన్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ బాగా ఊరింటాయండి. ఊరి మనకి మంచి టేస్ట్ వస్తాయి, అవి కూడా తినేయచ్చు అనమాట, పచ్చిమిర్చీలు అండ్ ఉల్లిపాయలు కూడాను. చూడండి, ఇప్పుడు ఇది తింటే ఎంత హెల్దీ చూడండి. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కోసము ఇది తీసుకున్నాం అనుకోండి, మనకు ఆరోగ్యానికి ఆరోగ్యము, కడుపు నిండుగా ఉంటుంది. మనం ఇవి లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళచ్చండి, పిల్లలకి పెట్టచ్చు లంచ్ బాక్స్కి.
ఆరోగ్యానికి ఆరోగ్యము, కడుపు నిండుగా కూడా ఉంటుంది. ఎండాకాలంలో పెరుగు కాబట్టి కొంచెం చల్ల చల్లగా కూడా ఉంటుందండి. చాలా మంచిది, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా. హస్బెండ్స్ అట్లాగా పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ లంచ్ బాక్స్ తీసుకెళ్తారు కదండి, వాళ్ళకు కూడా పెట్టివ్వచ్చు అనమాట ఇది. ఓకేనా?
కొంచెం కొత్తిమీర కూడా వేద్దామండి. ఓకే, బాగుంటుంది.
మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే మీరు కొంచెం పెరుగు యాడ్ చేసుకోవచ్చండి, పెరుగు కానీ మజ్జిగ కానీ అట్లాగా. సో నాకైతే సరిపోయింది. ఓకే.